మీ ఛానల్ ఇంతవరకు మానిటైజేషన్ కాలేదా? మీరు ఊరికే షార్ట్స్ మీదనే వీడియోస్ వల్లనే డిపెండ్ అవుతున్నారా? ఓకే అండి, don't worry. నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే షార్ట్స్ అప్లోడ్ చేస్తుంటారో, షార్ట్స్ వల్ల మానిటైజేషన్ కావాలన్నా, వీడియోస్ వల్ల మానిటైజేషన్ కావాలన్నా అయితే కొంచెం చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. దాన్ని పాటించి చూడండి, easyga మానిటైజేషన్ అయితే ఛానల్ అయితే అవుతుంది. ఓకేనా? ఎట్లా తెలుసుకోవాలి, షార్ట్స్ వల్ల మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి, ఓన్లీ వీడియోస్ వల్లనే మానిటైజేషన్ ఎట్లా చేసుకోవాలని చాలా చాలా వరకు చాలా మందికి డౌట్స్ ఉంటుంది కదా. వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. మీకైతే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి అసలుకి చిన్న చిన్న మీకైతే ఈ వీడియో చూసినాక ఒక క్లారిటీ అయితే వస్తుంది. దీనివల్ల కొన్ని టిప్స్ కూడా మీరు తెలుసుకుంటారు. ఓకేనా? ప్రతి ఒక్కరైతే ఈ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. ఓకేనా? మీకైతే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. హాయ్ అండి, ఇప్పుడు వచ్చిన న్యూ వర్షన్ యూట్యూబ్ వల్ల, హాయ్ అండి, యూట్యూబ్ నుంచి వచ్చిన కొత్త గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ గుడ్ న్యూస్ వల్ల ఏంటంటే, ఎంతవరకు మానిటైజేషన్ కాని యూట్యూబ్ ఛానల్స్ ఎవరివైతే ఉన్నాయో అవైతే easyga మానిటైజేషన్ అవుతుందండి. ఒకప్పుడు మనకి మానిటైజేషన్ కావడానికైతే మనమే ఫోన్లో పెట్టుకోవాలి, ఫోన్లో సెట్ చేసుకొని ఉండాలి. ఆ మానిటైజేషన్ ప్రాసెస్ చాలా హెవీగా ఉంటుండే. చాలా వరకు మానిటైజేషన్ చేసుకోవడానికి తెలీదు, పక్క వాళ్ళకి అడగడము, డబ్బులు ఇచ్చి వేయించుకోవడం చేస్తుండే. ఎందుకంటే మానిటైజేషన్ ప్రాసెస్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, ఎవరికి అంత easyga అర్థం కాదు. ఓకేనా? కానీ ఇప్పుడైతే ఆ టెన్షన్ అయితే లేదండి. మన ఫోన్లో మనమే వేసుకోవచ్చు వల్ల మనమే easyga వేసుకోవచ్చండి. మన ఫోన్లో మనమే easyga ఛానల్స్ని మానిటైజేషన్ అనేది చేసుకోవచ్చండి. అది ఎలా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 3 సెట్టింగ్స్ అంటే 3 సెట్ 1, సెట్ 2, సెట్ 3 అనమాట. 3 స్టెప్స్ అయితే ఉంటుండే. ఓకేనా? అవి పూర్తయిన తర్వాతనే మన ఛానల్ మానిటైజేషన్ అనేది అవుతుండండి. కానీ ఇప్పుడైతే అసలు అట్లా కాదు, మన ఫోన్ ఉంటే అయిపోయా, మనమే వేసుకోవచ్చు. ఒకప్పుడు ఐఫోన్ లేకపోతే డెస్క్టాప్ ఉండాలి, కంప్యూటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా? ల్యాప్టాప్, వీటి వల్లనే మన ఛానల్స్ అనేది యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవడానికి ఒక స్పీడ్గా అయిపోతుండే. కానీ ఇప్పుడు అట్లా కాదు, మన మొబైల్ ఫోన్లో కూడా easyga మానిటైజేషన్ చేసుకోవచ్చు. ఒకప్పుడు ఏంటంటే పిన్ మనకు ఐడి వెరిఫికేషన్కి, అడ్రస్ వెరిఫికేషన్కి వస్తుండే పిన్ను. ఓకేనా? మనం కార్డ్స్ అని అప్లోడ్ చేయాల్సి వస్తుండే. కానీ ఇప్పుడు కాదు, మనకు జస్ట్ పిన్ను మనకు లైవ్లోనే మన ఫేస్ చూపించుకుంటే ఛానల్ మానిటైజేషన్ అనేది చేస్తారండి. పిన్ను కూడా లైవ్లో మనకు చూపిస్తారు, మనమే సెట్ చేసుకోవాలి. ఓకేనా? ఐడి వెరిఫికేషన్ కోసం అప్పుడు ఆధార్ కార్డు అప్లోడ్ చేయడం, లేకపోతే ఓటర్ ఐడి కార్డు అప్లోడ్ చేయడం అలాంటివి జరుగుతుండే. ఓకేనా? ఇప్పుడు అవి జస్ట్ చూపిస్తే అయిపోయి వాళ్ళే అప్లోడ్ చేసుకుంటారు, వాళ్ళే చేస్తారు. దానివల్ల ప్రాసెస్ అయితే చాలా easyga అవుతుంది అసలుకి.
ఎంతవరకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఇదైతే యూట్యూబ్ నుంచి వచ్చిన పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మానిటైజేషన్ అయితే easyగా అవుతుంది. 1 అవర్లో అయితే మానిటైజేషన్ చేసుకోవచ్చు. దానికి 1000 members subscribers, 4000 watch hours లేదా 10 మిలియన్స్ వ్యూస్ అయితే ఉండాలి. దీనివల్ల అయితే ఛానల్ మానిటైజేషన్ అయితే easyగా అవుతుంది. ఓకేనా? ఇదైతే గుడ్ న్యూస్ అండి. ఇంతవరకు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి. ఓకేనా? Bye bye.